సిలుకు చీరలు కట్టేనమ్మా, దొరసని నాకు చిలకట్టు వారి గడిగేనమ్మా. దగదగ మేరీ చేటి పెద్దప్ప గాజులు, నిగనిగా మేరీ చేటి నీలప్ప గాజులు. తలారి
అవురా బుల్బుల్ ఎర్రటి పక్కల దాన్న సంపక తారడ కన్నల దాన్ని పరచపోయేవా నువ్వు? ఎవర్రా ఈ పాప?
ఏ ఎవరు పాప?
ఎవరమ్మ నువ్వు? బాబలే భలే అందంగా ఉంది నా సాముడంగా జీలకర్ర ముక్కలు ఉందమ్మా.
ఏమి నీకు జీలకర్ర రోగము?
ఎవరమ్మ నువ్వా?
నేను బాబు ఈ ఓలుగడ పరిపాలన చేసే పేద రాఘవరెడ్డి భార్య దొరసాని అంటారు నాయన.
మా దొరసాని నాకే నువ్వు.
నేనే.
అమ్మా వందనలమ్మా, నీకు వందనలమ్మా, ముందరుందమ్మా నాకే అద్దలేదమ్మా, నీ నీకే తొందరుందమ్మా, నీకే ముందరుందమ్మా, నాకే అందలేదమ్మా.
ఏందప్పా
ఆయా మీ ఇంటి దేవుడు ఎవరు చెప్పా?
జాండుండవు, నీకేడ అందేది నా కొడుకు?
లేదు నీకంటే రోజు అయితే ఉన్నా. ఏమే మా అంటే మీ ఇంటి దేవుడు ఎవరు చెప్పా?
ఏమే శివుడు, నందీశుడు, నాగభూషణుడైనా
అంటే మొన్న శివరాత్రి పండుగ వెళ్ళపోయా మళ్ళీ ముందుకు వస్తుందమ్మా అని చెప్తాను మా. నాకు అందలేంది నీ పాదాలు తెలియ.
అట్లాంటివా? ఓ అట్లా చెప్పి సాగచ్చు కదా నీ మొండమోయ్యా. పోయమ్మ నా కొడుకు. సరే కానీ ఇక్కడ పిలిచిన వారు ఎవరు బాబు?
అయిపోయా అయిపోయానమ్మా, అయిపోయా నీ మిండగాడు.
యాయప్ప. యాయప్ప అంటే ఎవరు? ఎవర్రా?
వాని కారు అయిపోయింది ఆవిడే.
ఎవరు బాబు?
అయిపా రాపా, మీ భార్య వచ్చిందా?
ఆడు కూర్చోండి అప్ప. అయ్యో బాగున్నావు రాజా.
లేపో పిడుసు గిడుసు రండి.
బొల్లి లేపే నా బట్టలే. ఎవరు పిలిచారా బాబు?
మా నీ ప్రాణేశ్వరుడు రాఘుల్ రెడ్డి అమ్మా.
అంటే మా రెడ్డి ఎక్కడ బాబు మా రెడ్డి? రే
మీ ఇద్దరికి ఆడ ఎరుకుక్కులు గెలిచినట్లుంటేదా?
అంటే నా మొగుని చూసి మూడు రోజులు అయిప్ప.
దానికే నువ్వు ఈ ఈ ప్రకారం ఆడుతాండేది.
ఎక్కడ బాబు మా రెడ్డి వారు?
అగా అజారు కొంచెంలో కొలువు తీరినారు పదా.
యాడా యాడుకోలేమా?
ఆడ కొలిం పెట్టినాడు రా. ఆడ టిప్పు కిందమ్మా పదమ్మా దిక్కులే.
పదమా పదరా పోదాము తాళ్ళరి వాడ ప్రాణేశ్వర వరకు రారా పోదాము తాళ్ళరి వాడ. సరదమ మెడలిసి తాళి పాడమే తాళ్ళరి వాడ మా రెడ్డి వద్దకు రారా పోదాము తాళ్ళరి వాడ.
అవురా
దండవంటి పదివేలు దండమే నా ప్రాణానాదా. నీకు చాలా పదివేలు దండమే నా ప్రాణానాదా. దివ్య తేజ.
ఏంది?
ఓపరా నువ్వు ఆ పక్క
ఊపుతాను నువ్వు.
బాబు ఆ పక్కరా ప్రాణేశ్వర.
ఏయ్ ఏంద్రా నలుగురు కాదురా నీ ముఖం పరసరా.
ఏయ్ ఏ మెంటల్
ఓ మెంటల్ నా కొడుకాను, తిక్కల నా కొడుకాను.
ఏమరా పరకెత్తిచ్చినావా?
ఏ నువ్వు ఇక్కడ ఊపురా. ఇక్కడ
లోపల పెట్టా.
ఓ వాకలి కింద కేసేస్తాను ఇలా. వాకలి కింద కేసేస్తా.
ఇక్కడ ఖాళీ లేదు, ఇక్కడ బుక్ అయిపోయింది.
బుక్ అయిపోయిందా?
పదివేలు ప్రాణేశ్వర.
నాకు ఇరవై వేలు.
సుఖిరస్తు నిండు నూరేళ్ళు చల్లగా వర్ధలు కంటామని.
ఏంపా నీ పని బాగా నడుస్తాను ఇప్పుడు.
నీ కట్లు ఏమన్నా పోయిందంటే
నీ పని బాగా నడుస్తుంది. బావు
ప్రాణేశ్వర, ఇంత ఉన్న స్వభావ కలికి ఎందుకు పిలిచావండి?
కాంతామణి, కాంతామణి, మరి మన ఓలగుండాపురి పట్నమన ఏ
బుల్లి నా కొడుకుడమ్మా.
వాని మగం చూడే. కాంతామణి, మరి మన ఒలగుండాపురి పట్నమన
నిన్నే కోరితిరా నిదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దరి చేరవా, ఇంత జాగీలరా నిన్నే కోరితిరా. నీదానరా నీదాసిరా నీదానరా నీదాసిరా, నీకై మనసు నిలిపేలురా, నీకై మనసు నిలిపేలురా, మనసిచ్చిరా జబరాలపై, మనసిచ్చిరా జబరాలపై, మనసేలహీయవు లవ మోహన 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 నిన్నే కోరితిరా. జాలి చూపవ జబరాలపైన, జాలి చూపవ జబరాలపైన, సుందరాకార సుకుమార ప్రియమాలగా నన్ను చేసుగా, ప్రియమాలగా నన్ను చేసుగా, మనసేలహీయవు లవ మోహన మోహన నిన్నే కోరితిరా.
సబాస్ కాంతామణి, కాంతామణి,
ప్రాణేశ్వర, మా గేడ పదహారు మంది లేరులే.
బహుమతులు సాని.
ఏమండి?
మరి మన ఆరు మంది కుమారులకు ఎద్దులున్నాయి.
ఊరళ్ళంతా రాండి పో, బొయ్యలు రెడ్డలు ఇంత బొయ్యలు పెడతా పో.
ఊరోళ్ళంతా మగళ్ళందరూ రండమ్మో, మా నా బొచ్చి మీకు
అయ్యా
కాంతామణి, ఆరు మంది కుమారులకి ఎద్దులున్నాయి, మన చిన్న కుమారుడికి ఎద్దులు లేవు.
నాదా అవునులే.
మన తలారు వాళ్ళని వెంట తీసుకొని పోయి పదివేల రూపాయల పైకము సద్దనమైన సెలవులు వచ్చినా గాని తడువు చేయక ఎద్దుల బేరం బయలుదేరుతుంది కాంతామణి.
నా బొచ్చిక
ప్రాణేశ్వర, ఏడు మంది కొడుకులు చెల్లించగా ఆరు మంది కొడుకులకు పెళ్లి చేశాము.
ఆహా, అవును,
మన చిన్న కుమారుడు ఎంగళెట్టుకి ఇంకా పెళ్లి కాదు చూడు. నాకు పెళ్ళో పెళ్ళో ఏడుస్తాను నా బట్ట ఏడు కూర్చొని.
ఏ దగ్గరలో
సొసైటీకి బియ్యం వచ్చినాయి, నాగలు వచ్చినాయి, రెండు.
వచ్చినాయి.
కానీ
రెండు వాటిలో హాలకిచ్చరా బాబా దొరసాని ససోలాల. అలాంటి వాటి రెడ్డి నిద్ర బాబా దొరసాని ససోలాల. లోపల బయలుదేరరా బాబా దొరసాని.
వాడు వాడి క్రేషింగ్ నాకు తెలియదు. రమ్మ అమ్మ నా బొచ్చి ఎవరు ఎత్తుకుంటే కుయ్
బాబు తలారి, మా రెడ్డి రాత్రి ప్రకారం చాలా సత్యబత్తము పదివేల రూపాయలు లెక్క తెచ్చాను బాబు. దాని నిలబత్తం చాలా బరువుగుంది, మధ్యలో చేపెట్టి ఎత్తుకో.
మధ్యలోకి చేపెట్టా
పైకెత్తరా గుర్తు. ఆడు ముట్టుకోద్దురా అని ఒకసారి చెప్పేదే.
ఎలా?
నా కథ సన్ని కుదిరేను నా కొడుక. నీవు నాకు రాజా మరి నేను నీకు రోజా. నీవు నాకు రాజా మరి నేను నీకు రోజా. నీ చెంత చేరి మా వింత చూసి నీ అంత చూసులేవా. నీవు మాకు రాజా మరి నేను నీకు రోజా. మగవు మగవు వీళ్ళ కానీ పోనురా మగువ మగవు తెల్లాలిరా వీళ్ళ కానీ సాటో మాటో సాటోయ్ మాటోయ్ అలసి మురసి పోదువా నీవు మాకు రాజా, నీవు నాకు చెలగాటరాని, నీవు మాకు చెలగాటరాని కౌగిలేమో సాటో రే మాటో
నాకు నాకు
సాటోయ్ మాటోయ్ నీవు నేను సూదువా నీవు మాకు రాజా, మేము నీకు.
దీని మొగ్గు మియ్య.
తలారి.
ఏమరా అయ్యాంపా అయ్యి నాకి నీ పెన్.